హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఇంట్రెస్ట్ అయినా మరియు ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ మన ఛానల్ ద్వారా అందిస్తున్నాను. భారతదేశంలో క్రిమినల్ కేసులు పరిష్కారానికి పద్దెనిమిది వందల అరవై నాటి భారత శిక్షా సంస్కృతి ఐపీసీ, పద్దెనిమిది వందల డెబ్బై రెండు నాటి భారత సాక్ష్యాధారాల చట్టము, పంతొమ్మిది వందల డెబ్బై మూడు నాటి భారత నేర శిక్షా సంస్కృతి crpc ప్రాతిపదికగా నిలిచాయి. స్వతంత్రానికి పూర్వం british పాలన కాలంలో ఈ చట్టాలు రూపుదిద్దుకుంటున్నాయి. ఇవి భారతదేశాన్ని వలస పాలకులు తమ గుప్పిట్లో ఉంచుకోవడానికి లక్షించినవే తప్ప మన పౌరులకు న్యాయం చేయడానికి ఉద్దేశించినవి కావు. పైగా ఈ చట్టాలు ఆధునిక భారతదేశ అవసరాలను తీర్చలేకపోతున్నాయి. వాటి కాలానుగుణంగా మార్చాలని గుర్తించి రెండు వేల ఇరవైలో క్రిమినల్ చట్టాల సంస్కరణల సంఘాన్ని నెలకొల్పారు. ఆ సంఘ సిఫార్సులపై పాత చట్టాల స్థానంలో కొత్త వాటిని రూపొందించారు. ఇరవై ఒకటవ శతాబ్ది అవసరాలకు అనుగుణంగా భారత న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య అధినియము, భారతీయ నాగరిక సురక్షా సంహిత పేరుతో కొత్త చట్టాలు ఈ ఏడాది జూలై ఒకటి నుంచి అమల్లోకి వస్తున్నాయి. వలస పాలనలో దండ సంహితగా ఉన్న ఈ చట్టాలు ఇప్పుడు న్యాయ సంహితగా మారాయి. ఎలక్ట్రానిక్ సాక్ష్యాలకు అనుమతి. వలస పాలన యుగంలో ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో న్యాయ వ్యవస్థను సమూలంగా మార్చేసింది. british తరహా కోర్టులను high court లు నెలకొల్పింది. పద్దెనిమిది వందల అరవై నుంచి వివిధ శిక్షా సంస్కృతులు అమల్లోకి వచ్చాయి. నేరస్తులను శిక్షించి పౌరులను రక్షించాల్సిన ఈ చట్టాలు సామాన్యులను వేధించే సాధనాలుగా తయారైనాయని విమర్శలు పెరిగాయి. కాలం చెల్లిన ఈ స్మృతుల స్థానంలో రూపొందించిన కొత్త బిల్లులను పార్లమెంటు ఉభయ సభలు, ఆపైన రాష్టప్రతి ఆమోదించడంతో అవి నేటి నుంచి అమల్లోకి వస్తున్నాయి. సిఆర్పి స్థానంలో వస్తున్న భారతీయ నాగరిక సురక్షా సంహిత నేరాల దర్యాప్తు పూర్తి కావడానికి గడువులు విధిస్తుంది. ఏడేళ్లు అంతకు మించి శిక్షలు పడే నేరాలకు సంబంధించి ఫోరెన్సిక్ నిపుణుల నేర స్థలంలో సాక్ష్యాధారాలు సేకరించాలని ఈ సంహితలోని నూట డెబ్బై ఆరవ సెక్షన్ నిర్దేశిస్తుంది. నూట డెబ్బై మూడవ సెక్షన్ నేరాల దర్యాప్తు విచారణలకు డిజిటల్ పద్ధతులను అనుమతిస్తుంది. అధునాత సాంకేతికల సాయంతో శీఘ్రంగా న్యాయ సాధనకు వీలు కల్పిస్తుంది. ఈ సంహిత జీరో ఎఫ్ఐఆర్ అనే విప్లవాత్మక పద్ధతిని అమల్లోకి తెస్తుంది. శిక్షార్హమైన నేరం జరిగినప్పుడు ఏ పోలీసు రాట్నాలైనా ఎఫ్ఐఆర్ దాఖలు చేయవచ్చు. దాన్ని పదిహేను రోజులుగా నేర స్థలంలోనే పోలీస్ స్టేషన్కు బదిలీ చేయాలని నూట డెబ్బై మూడవ సెక్షన్ నిర్దేశిస్తుంది. నేరాలు, నేరస్తుల ట్రాకింగ్ వ్యవస్థ సైతం అమల్లోకి రానుంది. భారతీయ సాక్ష్య అధినియము పద్దెనిమిది వందల డెబ్బై రెండు నాటి సాక్ష్యాధారాల చట్టం స్థానంలో అమలవుతుంది. ఈ డిజిటల్ యుగానికి తగినట్లు ఎలక్ట్రానిక్ సాక్ష్యాలను ఇది అనుమతిస్తుంది. ఈ అధినియంలోని యాభై ఏడవ సెక్షను ఎలక్ట్రానిక్ రికార్డులను ప్రాథమిక సాక్ష్యంగా అంగీకరిస్తుంది. క్రిమినల్ మాదిరిగా పౌరులపై విస్తృత ప్రభావం చూపేవి మరేవీ ఉండవు. అందువల్ల నూతన చట్టాలు సమాజ కొత్త మలుపు తిప్పబోతున్నాయని supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ వ్యాఖ్యానించారు. క్రిమినల్ చట్టాలు నైతిక ప్రమాణాల పాటింపునకు బాటలు వేసే మాట నిజమే కానీ అవి పౌర హక్కులను హరించకుండా జాగ్రత్త పడాలి. చిన్న నేరాలను, తీవ్రమైన ఘోరాలను ఒకే గాటన కట్టే పద్ధతి కొత్త చట్టాల వల్ల మారుతుందనే ఆశాభావాన్ని జస్టిస్ చంద్రచూడ్ వ్యక్తం చేశారు. భారతదేశంలో మారిన సామాజిక, ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా కొత్త చట్టాలను తీసుకొచ్చారు. బాధితులకు వేగంగా న్యాయం చేయాలనే గ్రహింపును అవి ప్రతిబింబిస్తున్నాయి. మరోవైపు న్యాయ వ్యవస్థలో సంస్కరణలు రావాలనే చైతన్యం పెరిగింది. న్యాయ సాధన మార్గంలో అంతర్జాతీయ ఒప్పందాలను గౌరవించాల్సిన బాధ్యత మనపై ఉంది. కింది కోర్టు నుంచి supreme court వరకు అపరిష్కృత కేసులు కొండలా పేరుకుపోవడం సత్వర న్యాయాన్ని అసాధ్యం చేస్తుంది. దేశంలో ఖాళీగా ఉన్న న్యాయమూర్తుల పదవులను భర్తీ చేయడంతో పాటు అపరిష్కృత కేసుల పరిష్కారానికి ప్రభుత్వం ప్రాధాన్యమివ్వాలి. కేసులు వేగంగా పరిష్కారం కాకపోవడం వల్ల విచారణ ఖైదీల సంఖ్య పెరిగిపోతుంది. దేశంలోని మొత్తం ఖైదీల అరవై ఏడు పాయింట్ రెండు శాతం విచారణ పూర్తి కావడానికి సుదీర్ఘంగా నిరీక్షించాల్సి వస్తుంది. శీఘ్ర విచారణ జరగాలంటే కోర్టులో మౌలిక వసతుల కొరతను తీర్చాలి. సుశిక్షిత ఫోరెన్సిక్స్ సిబ్బందిని తయారు చేసుకోవాలి. వ్యవస్థలో పేరుకుపోయిన ఎలాంటి లోపాలను తొలగించడానికి కొత్త చట్టాలు తోడ్పడతాయి. అయినా తప్పని ఆందోళన. కొత్త చట్టాల్లో కొన్ని చిక్కుముడులు ఉన్నాయి. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత పోలీస్ కస్టడీ సమయాన్ని పదిహేను రోజుల నుంచి అరవై నుంచి డెబ్బై తొంభై రోజులు పొడిగించడంపై విమర్శలు తలెత్తుతున్నాయి. ఇది పౌర హక్కులను భంగకరమని అభ్యంతరకరం వ్యక్తమవుతుంది. భారతీయ న్యాయ సంహిత దేశ భద్రతకు సంబంధించి కొన్ని నేరాలను నిర్వచిస్తుంది. రాజద్రోహం అనే పదాన్ని చట్టం నుంచి తొలగించడం బాగానే ఉన్నా దేశ సమైక్యత, సార్వభౌమత్వం, సమగ్రతలకు భంగం కలిగించే చర్యలను శిక్షార్హంగా ప్రకటించారు. ఇందులో కొంత సందిగ్ధత నెలకొందన్న విశ్లేషణలు వ్యక్తమవుతున్నాయి. సంఘటిత నేరాలు, ఉగ్రవాద చర్యలకు ఇచ్చిన నిర్వచనం మరీ విస్తృతంగా ఉండటంతో అవి దుర్వినియోగం కావచ్చని ఆందోళన నెలకొంది. ఇది ఫ్రెండ్స్, మీకు పూర్తిగా దీని మీద అవగాహన వచ్చిందని నేను ఆశిస్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.